Welcome to rajahamsa TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. పుట్టింటి గుట్టు మేనమామకు తెలియదు అనేసి ఈ సామెత మనం వినే ఉంటాం. అయితే ఇప్పుడు ఎందుకు ఈ సామెత గురించి మాట్లాడుకుంటున్నాం అనుకుంటున్నారా? అయితే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కొన్ని సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. దాంతో నెల్లూరు రాజకీయాలు ఇప్పుడు వాడివేడిగా మారిపోయాయి. ముఖ్యంగా ఏపీలో ఎన్నికలు మరి కొద్ది రోజుల్లో కూడా ఉన్నటువంటి తరుణంలో రాజకీయాలు మరింత వేడి పుట్టిస్తున్నాయి అనేది కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ప్రధాన పార్టీ అయినటువంటి సంబంధించినటువంటి నేతలు కూడా ఒకరిపైన ఒకరు తీవ్ర స్థాయిలో కూడా విమర్శలు చేస్తూ ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ వ్యాఖ్యలపైన ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు చాలా తీవ్రమైనటువంటి స్థాయిలో కూడా మండిపడ్డారు. ఇంతటికి అనిల్ కుమార్ ఏం చెప్పాడు అనేది కూడా మనం ఒకసారి చూసినట్లయితే, అనిల్ కుమార్ ఏమన్నారంటే, మేము అధికారంలోకి వస్తే మా లెక్కల్ని అంటే మీ లెక్కలను కూడా మేము చూపిస్తాం అని కూడా ఆయన మాట్లాడారు. అంటే ఆయన అధికారంలో ఉన్న విషయాన్ని కూడా మర్చిపోయారేమో అంటూ కూడా ఆయన గుర్తు చేశారు కోటంరెడ్డి గారు. ఎందుకంటే ఇప్పుడు ఆయన నెల్లూరు నుండి మార్చినంత మాత్రాన ఆయన అధికారంలోకి లేదనేసి అనుకుంటున్నారు. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వమే అధికారంలో ఉందిరా బాబు, నువ్వు మర్చిపోయినట్టున్నావు అనేసి ఆ విషయాన్ని కూడా గుర్తు చేశారు. అయితే నేను పార్టీకి దూరమై 16 నెలలయ్యిందని, ఇప్పటి వరకు నా కాలు గోరు కూడా పీకలేకపోయావనేసి కూడా కోటంరెడ్డి గారు అన్నారు. అంటే నీ లెక్కలు మేము చూడాల్సిన అవసరం లేదనేసి కూడా ప్రజలే మాకు అవసరం ఇవ్వకుండా వారే నీ లెక్కలు చూసేస్తారంటూ కూడా అనిల్ కుమార్ యాదవ్ మీద ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు అయితే కోటంరెడ్డి గారు చేయడం జరిగింది. అయితే అనిల్ కుమార్ మా అంతు చూడడానికి 6 నెలలు టైం అడిగాడనేసి, మాకు 6 నెలలు చాలవు అనేసి అనుకుంటున్నామేమో. అంటే 6 నెలలు చాలవు కాదు, కేవలం టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం 6 రోజుల్లోనే ఇసుక, క్వాడు, సిలికా మీద సిఐడి ఎంక్వైరీ వస్తుందనేసి నువ్వు దోచుకునేది మొత్తం కూడా వాళ్ళే బయటకు తీసుకొస్తారంటూ కూడా నిజంగా స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చారు. అంటే లోకల్గా ఉన్నటువంటి నేతలు కాబట్టి ఒకరు చేసేటువంటి ఒకరు తప్పులు ఒకరికొకరు తెలుస్తూ ఉంటాయి కాబట్టి ఆ విధంగా అనిల్ కుమార్ యాదవ్కు సంబంధించి ఈయన వ్యాఖ్యలు అయితే చేశారు. ఇక వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పిల్లికి కూడా బిచ్చం పెట్టడనేసి అనిల్ కుమార్ అన్నాడనేసి దానికి సంబంధించి కూడా చెప్పుకొచ్చాడు. అంటే పుట్టింటి వ్యవహారం మేనమామకు తెలియదా అని అనిల్ నా ముందు రాజకీయాల్లోకి వచ్చాడనేసి ఆయనకి మాటలు ఫుల్లు మ్యాటర్ నిల్లు అని కూడా మన కోటంరెడ్డి గారు ఎద్దేవా చేశారు. కానీ ఆయన ఏదైతే తాను పోటీ చేసిన ప్రతిసారి కూడా వేమిరెడ్డి సహాయం తీసుకున్నాడనేసి కూడా గతంలో అనిల్ చాలా సందర్భాల్లో చెప్పుకొచ్చాడని, నాకు వైసీపీ నాయకులందరూ కూడా వేమిరెడ్డి గారు సహాయం చేశారనే విషయాన్ని, దానికి ప్రత్యక్ష సాక్ష్యం కూడా నేనే. అంటే వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళకి సహాయం చేసింది కానీ అనిల్ కుమార్ యాదవ్కి సహాయం చేసిన దానికి కానీ నేనే సాక్ష్యం అంటూ కూడా ఆయన కోటంరెడ్డి గారు చెప్పడం జరిగింది. అనిల్ కుమార్ కార్పొరేట్గా పోటీ చేసిన సమయంలో కూడా వేమిరెడ్డి రాజకీయాల్లో లేరని అప్పుడు కూడా అనిల్కి సహాయం చేశారు. ఎందుకంటే వేమిరెడ్డి గారు ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి వచ్చేటప్పుడు మాత్రమే ఆయన అధికారంలోకి వచ్చారు, అంటే రాజకీయాల్లోకి వచ్చారు. అంతకు మునుపు ఆయన లేకపోయినా కానీ ఆయన సహాయం చేశాడు అనిల్కి. ఆయన రాజకీయాల్లో రాకముందు కూడా అనిల్కి సహాయం చేశారనే విషయాన్ని కూడా గుర్తు చేశారు. ఆయన పేరు ఎత్తే అర్హత కూడా నీకు లేదు అనిల్ అంటూ కూడా స్పష్టం చేశారు. ఈ విధంగా అనిల్ కుమార్ యాదవ్కి ఇక రానున్న ఎన్నికల్లో కనుక అనిల్ కుమార్ యాదవ్ కనుక ఓడిపోతే నిజంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు చెప్పినట్టుగానే తన రాజకీయ భవిష్యత్తే కాదు, తాను ఏదైతే అక్రమంగా సంపాదించాడనేసి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు చెప్తున్నారో అవన్నీ కూడా అధికారంలోకి రాగానే బట్టబయలు చేసి ప్రజల్లో అవినీతి పరుడుగా ఆయన్ని ముద్రించే అవకాశం ఉంది. కాబట్టి చూద్దాం ఇకనైనా ఏ విధంగా నెల్లూరు రాజకీయాలు మరీ వాడివేడిగా సాగుతున్నాయి. ఎందుకంటే గత ఎన్నికల్లో వైసీపీ క్వీన్షిప్ చేసింది, ఈసారి టీడీపీ క్వీన్షిప్ చేసేటువంటి అవకాశం అక్కడ కనిపిస్తుంది. కాబట్టి చూద్దాం ఏం జరుగుతుంది నెల్లూరు రాజకీయాలను కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా rajahamsa TV channel subscribe చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.